జై గురుదత్త. అమ్మవారి నివేదన పెట్టడానికని ఓ సోళ్ళ గ్లాస్ తోటి మినపప్పు నానబోసాను. తెల్లారగట్ట 3 గంటలు నానితే చాలు కదా. సరిపడినంత ఉప్పు వేసుకుని నీళ్ళ తడి చేసుకుంటూ ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. నీళ్ళ మీద వేసి చూస్తే పిండి ముద్ద ఇలా తేలితే కనుక పిండి ఇలా తేలిగ్గా బరువు లేకుండా రుబ్బుకోవాలి. ఇలా తేలుతుంది కదా, అప్పుడు గారెలు మనకి కరకరలాడుతూ మెత్తగా దూదుల్లో వస్తాయి. ఇప్పుడు నూనె పోసుకుని మోకుట్లో కొంచెం జీలకర్ర వేస్తున్నాను పిండికి. ఆబ్దీకాలకిను పితృదేవతలకు పెట్టేటప్పుడు అయితే జీలకర్ర వేసుకోము. పర్వదినాలకి నివేదనలకి ఇంట్లో చేసుకునేటప్పుడు అయితే కొంచెం జీలకర్ర వేసుకోవాలి శాస్త్రానికి. ఇప్పుడు ఇలా పిండి ముద్దకి ఇలా కన్నం పెట్టుకుని ఇలా నూనెలో వదిలేసుకోవడమే. నేను ఒక కొంచెమే పోసాను నూనె, ఎందుకంటే నివేదన వంట కదా. ఒక 9 దాకా వేస్తాను గారెలు, 9 పొంగు బూరెలును. అందుకని ఇలా వాయికి 3 3 చప్పున వేయించేసుకోవచ్చు కదా అని. ఈ వేయించుకున్న నూనెలు మళ్ళీ పోపులకి తప్ప పనికిరావు కదా ఇంకోసారి వేయించడానికి. అందుకని నూనె తక్కువే వేసుకుంటే బూరెల మూకుట్లో మనకి నూనె పాడవకుండా ఉంటుందన్నమాట. అంతే ఇలాగా. ఇది రెండోసారి వేయించక్కర్లేదు మనం, ఎందుకంటే పొట్టు మినపప్పు కదా, ఇక్కడికే కరకరలాడుతూ వస్తాయి. ఇలా అయితే నూనె కూడా పీల్చుకోవు. గారెలకి ఎప్పుడు ఒక 3 గంటలు నానితే చాలు పప్పు. పొట్టు కూడా ఒక వంతు ఉంచుకుంటే కరకరలాడుతూ వస్తాయి. పొంగుబూరెలు అంటే ఇలా పిండి ముద్దలు పునుకుల్లో వేసేసుకోవడమే. మినప్పునుకు వేసుకుంటాం కదా ఇలాగా. ఇవి అమ్మవారికి ఇష్టంట, ఇవే నివేదన పెడతారు అసలు పొంగుబూరెలు గారెలు అమ్మవారికి నివేదన అనేటప్పటికల్లా. ఇవి ఒక 9 వేసాను, గారెలు ఒక 9 వేసాను కదా. ఇప్పుడు నివేదన వంట అవుతుంది. ఇవి ఇంకా లోపల ఏమి పూర్ణాలు అవేం పెట్టాం. ఈ పిండి పక్కన పెట్టాను ఏమన్నా చేద్దామని. ఇదే ముక్కల పులుసుకి ఆనపకాయ ముక్కలు ఉప్పేసి ఒక పొంగు వచ్చాక అప్పుడు ఈ గుమ్మడికాయ ముక్క, చిలకడ దుంప, వంకాయ, పచ్చిమిరపకాయలు, బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఒక్కసారి ఇలా మూత పెట్టేసుకుని ఇప్పుడు ములక్కాడ ఇవన్నీ అడుగు ముక్కలు పైకి పై ముక్కలు అడుక్కి వచ్చేలాగా ఇలా కుదిపేసుకుని మూత పెడితే మగ్గుతాయి. ఇప్పుడు ఒక పండు తిరిగిపోయిన మామిడికాయ ఉంటే ముక్కలు తరిగి వేసాను. పులుసు చాలా బాగుంటుంది ఇలా మామిడికాయతో పెట్టుకుంటాను. మా అమ్మమ్మ పెట్టేవారు ఇది. ఇప్పుడు కొద్దిగా చింతపండు, ఎందుకంటే మనం మామిడికాయ వేసాం కాబట్టి చింతపండు పులుపు పట్టే పట్టదు. కొంచెం పసుపు, ఇదేమో ఒక 2 స్పూన్లు శనగపిండి ఈ నీళ్ళలో కలిపి తోపు పోసాను. ఇలా పులుసు అతుకున్నట్టు ఉంటుందన్నమాట. బూర్లు ఉడకబెట్టుకుంటాం కదా, బూర్లకి శనగపప్పు నీళ్ళు అవి పోస్తే ఈ శనగపిండి తోపు పెట్టక్కర్లా. ఇప్పుడు పులుపుకు సరిపడ బెల్లం, కొంచెం కొత్తిమీర వేసాను, పులుసు పొడి వేసాను, కరివేపాకు. మరిగిన తర్వాత ఇలా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ, ఎండుమిరపకాయ ముక్కలు ఇవి ఇలా పోపు పెట్టేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుంటే పోపు అంతా పట్టేలాగా.
ఇది పులుసు మరిగే కొద్దీ రుచిగా ఉంటుంది. సిమ్లో పెట్టుకుని ఒకసారి కమ్మటి వాసన వస్తుంది మనకి, సువాసన కట్టేసుకోవచ్చు. ఇదేమో తెలగపిండి మునగాకులో వేస్తున్నాను. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్క, కాస్త ఇంగువ పోపు వేగాక ఈ మునగాకు వేసేసి పచ్చిమిరపకాయలు కాస్త ఉప్పును, పచ్చిమిరపకాయలు రంగు తిరిగేదాకా వేయించుకుని ఒక కప్పు నీళ్లు పోస్తున్నాను కదా, అరకప్పు తెలగపిండి. నీళ్ళు ఎసరు మరిగాక ఉప్మాకు మరిగినట్టు అప్పుడు ఈ తెలగపిండి వేసి ఇలా కలిపేసుకోవడమే. ఇది సులువుగా అయిపోతుంది, కమ్మగా చాలా బాగుంటుంది. ఇది మనకి ఇలా విడివిడిలాడుతూ వస్తుందన్నమాట. ఇంతే. నచ్చితే అవకాశం ఉంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఇంక నివేదనని నేను వేయలేదు. చలివిడి, వడపప్పు, పానకం, గారెలు, పొంగుబూర్లు, ఈ తెల్లపిండి కూర, ముద్దపప్పు, ముక్కల పులుసు. ఈ పదార్థాలన్నీ విస్తట్లో వడ్డించుకుని ధూపం వేసి షోడశోపచార పూజ చేసుకుని కనకదుర్గమ్మ, సువర్చలామాత, ముత్యాలమ్మ, మారెమ్మ, దండగంగమ్మ క్షమస్వ చెప్పుకుని ఇలా మంగళ నీరాజనాలు ఇస్తూ కులదేవతలై మా కుటుంబానికి తోడుగా ఉంటూ సర్వకాల సర్వావస్థలయందు కాచి రక్షించమని దండం పెట్టుకుంటాం.